శ్రీ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః, శ్రీ పరకాల యతీంద్ర మహాదేశికాయ నమః. మనము ఒక్కొక్క గ్రహాన్ని ఒక్కొక్క రాశిలో అంటే ఒక్కొక్క లగ్నం నుంచి మనం లెక్క పెట్టుకొని 12 రాసులలో ఒక్కొక్క గ్రహం ఉంటే, అంటే ఏ గ్రహ దృష్టి లేకుండా, పాపం కానీ శుభగ్రహం యొక్క దృష్టి లేకుండా ఒకటే గ్రహం ఉన్నటువంటి సమయంలో ఆ యొక్క గ్రహం ఆ జాతకుడికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఇస్తాయో నేను కొన్ని గ్రహాలకు చెప్తూ వచ్చాను. ఈరోజు మనము విశేషంగా బృహస్పతి యొక్క గ్రహాన్ని మనం తీసుకున్నాం. ఈ బృహస్పతి గ్రహం అంటే మనకు మామూలుగా ఎవరి దగ్గరికి పోయినా గురుబలం ఉందా అని అడుగుతూ ఉంటాం. పెళ్ళికి గురుబలమే కావాలి, ఉద్యోగానికి గురుబలమే కావాలి, విద్యకు గురుబలమే కావాలి, ఇల్లు కట్టాలన్న గురుబలమే కావాలి. అంటే ప్రతిదానికి గురువు యొక్క అనుగ్రహం అనేది జాతకుడి పైన ఉన్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పి మన భావన. కనుక ఆ బృహస్పతి యొక్క విషయాన్ని మనం తెలుసుకుందాం. చీకటిని తొలగించాలంటే మనకు కావాల్సింది సూర్యుని యొక్క శక్తి. అప్పుడు చీకటిని తొలగించి వెలుతురునిస్తాడు. అదే ప్రకారంగా జాతకునికి జాతక భాగంలో బృహస్పతి గనక మంచిగా ఉన్నాడు అంటే మంచి ఫలితాలు ఇస్తాడు అని చెప్పి ఈ బృహస్పతి జ్ఞానాన్ని, శక్తిని, విద్యను, బుద్ధిని ఇచ్చే స్వభావం ఈ యొక్క బృహస్పతి గ్రహంలో ఉన్నటువంటి విశేషత. పుత్ర సంతానం, అమ్మాయిలకైతే వివాహానికి కూడా బృహస్పతి కారకుడు అవుతూ ఉంటాడు కదా. ఈ జ్ఞానదాత అయిన బృహస్పతి మన జాతకంలో ఎక్కడున్నాడో తెలుసుకొని మన జీవనానికి ఏ విధంగా సహకరిస్తున్నాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఒకటి, లగ్నం ఏదైనప్పటికీ మీనం నుంచి మేషం, మనకు కావలసింది ఎన్నో స్థానంలో ఉన్నాడు అదొక్కటి మాత్రమే. మనకి గ్రహ దృష్టి అనేది మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఏ గ్రహ దృష్టి ఏ గ్రహంతో కలిసి ఉంటే ఏ ఫలితాలు వస్తాయనేది కూడా మీకు మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మాత్రం ఒక బృహస్పతి మాత్రమే ఆ యొక్క స్థానంలో ఉంటే ఏం ఫలితం ఇస్తాడో తెలుసుకుందాం. జాతక చక్రంలో లగ్నంలో బృహస్పతి ఉన్న జాతకులను బృహస్పతి ప్రభావశాలిగా చేస్తాడు, మంచి ధైర్యవంతుణ్ణి చేస్తాడు. జాతకులు శారీరక మానసిక ప్రశాంతతను, తృప్తిని కలిగి ఉంటారు. ధర్మకార్యములు చేయాలని కోరిక కలిగి ధర్మకార్యాలు చేస్తూ ఉంటారు. దాంపత్యం బాగుంటుంది, సంతాన సుఖం కూడా వీరికి లభిస్తుంది. ఇక రెండో స్థానం అంటే ధనము, కుటుంబ స్థానం అంటాం. వాక్కు కూడా రెండో స్థానానికి తీసుకుందాం. వీరు న్యాయ సంపాదనను కోరు స్వభావులుగా ఉంటారు. వీరి వద్ద ధనం నిలకడగా ఉండదు, ఎప్పుడూ ఖర్చు చేస్తూనే ఉంటారు. జ్ఞానం, ధనం రెండు ఒకచోట ఉండవు. అందుకనే జ్ఞానం ఉంటే ధనం ఉండదు, ధనం ఉంటే జ్ఞానం ఉండదు అన్నారు.
ఇది ఇక్కడ చూడడానికి మనకు ఆస్కారం ఉంది. తన సొంతం కొరకు నివాసం ఉండడానికి ఒక గృహం కట్టుకోవాలి, గృహం కొనాలి, ప్లాట్ కొనాలి అంటే మాత్రం ఎంతో కష్టపడితే తప్ప వాళ్ళకి ఆ యొక్క స్వగృహ యోగం అనేది జరగదు. చాలా కష్టతరంగా వాళ్ళు ఆ యొక్క స్థలాన్ని కొనడం కానీ ఇల్లు కొనడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ద్వితీయంలో బృహస్పతి ఉన్న జాతకులు మధుర భాషలు, ఆప్యాయంగా అందరినీ పలకరిస్తూ ఉంటారు. వీరి కన్నులు తేజోవంతం, మహా అట్రాక్షన్గా ఉంటాయి. వాళ్ళని చూడంగానే వాళ్ళు అట్రాక్ట్ అయిపోతారు, ఎదుటివాడు ఫిదా అయిపోతాడని మనం ఒక భాషలో, ఉర్దూ భాషలో చెప్తూ ఉంటారు. వీరి అందం మొత్తం ఆ కళ్ళల్లోనే కనిపిస్తుంది. వీరి కుటుంబం పెద్దదనే చెప్పుకోవచ్చు. అంటే ఒక 7-8 మంది ఉన్నటువంటి కుటుంబంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మూడో స్థానం తృతీయం పరాక్రమ స్థానం కదా. ఇలా ఉన్న జాతకుల్లో చూస్తే ఈ జాతకులు తమ్ముళ్లతోనూ చెల్లెళ్లతోనూ గొడవలు పడడం, విరోధం కలగడం, వాళ్ళ ద్వారా ఈ జాతకుడు వంచబడడం, లేదా తమ్ముడు చెల్లెలు లేకపోవడం ఉన్నట్టయితే, ఒకవేళ ఉన్నట్టయితే ఒక చెల్లెలు మాత్రమే ఉండడం జరుగుతుంది. జాతకులు ఆలోచించింది నెరవేరకపోవడంతో నిరాశ చెందడం, పరాక్రమ స్థానం అయినప్పటికీ మూడో స్థానం అనేది జాతకులకి అంత మంచి ఫలితాలు ఇవ్వదు, పరాక్రమాన్ని నాశనం చేస్తుంది. వీళ్ళు చేస్తున్నది ఒకటైతే ఫలితం ఇంకొకటి వస్తుంటుంది. కనుక నా సలహా మాత్రం ఏమిటంటే ఏదైతే చేయాలనుకున్నాడో దాన్ని చేయకుండా దానికి వ్యతిరేకంగా చేసినట్టయితే వాళ్ళకి ఈ ఫలితం వీళ్ళకి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పరాక్రమ స్థానం అయినప్పటికీ గురువు జాతకునికి మంచి ఫలితాలు కూడా ఇవ్వలేకపోతూ ఉంటాడు. కనుక ఈ మూడో స్థానంలో గురు బృహస్పతి ఉంటే ఏం చెయ్యాలి, మంచి ఫలితాలు లేని స్థానాల్లో బృహస్పతి ఉంటే ఏం చేయాలనేది ఆఖరిలో చెప్తాను. అది కూడా మీరు ఆ రెమెడీ చేసుకున్నట్టయితే ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. ఇక నాలుగో స్థానానికి వచ్చేసరికి మాతృస్థానం అంటే నాలుగో స్థానంలో బృహస్పతి కనుక ఉన్నట్టయితే కర్మ మంచిగానే ఉంటుంది, న్యాయబద్ధంగానే జీవిస్తారు, పవిత్ర కర్మలు చేస్తూ ఉంటారు, మాతృసుఖం బంధుసుఖం లభిస్తుంది. కానీ తాను నివాసం ఉంటున్న గృహంలో మాత్రం శుచి శుభ్రత ఉండదు. దానివల్ల కూడా వీళ్ళ కొంత ధనం నష్టం కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఐదో స్థానంలో అంటే విద్యాస్థానం. ఈ విద్యాస్థానంలో కనుక బృహస్పతి ఉన్నట్టయితే విద్యను ఎక్కువగా ఇవ్వలేకపోతాడు. కారకో భావనాశాయ అన్నారు కదా, విద్యాకారకుడైనటువంటి బృహస్పతి విద్యాస్థానంలో ఉంటే విద్య తక్కువ ఇస్తాడు. పుత్ర సంతాన విషయంలో కూడా కొంత ఆలస్యం చేయడానికి ఆస్కారం ఉంది. పుత్రికా సంతానం కలిగి పుత్రిక వల్ల సుఖజీవనం పొందడానికి ఆస్కారం ఉంటుంది. పుత్రికనే తల్లిదండ్రులకు మంచి పేరు తేవడానికి కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ జాతకులు కవులుగాను, ఉపాధ్యాయులుగాను, లెక్చరర్లు కానీ, అంటే ఎక్కడ చూసినా టీచింగ్ ఫీల్డ్లో వీళ్ళు మంచి పేరు సంపాదించడానికి ఆస్కారం ఉంది కనుక ఆ ఫీల్డ్ను ఈ యొక్క బృహస్పతి పంచమ భావంలో ఉన్నటువంటి జాతకులకి ఆ ఫీల్డ్ను ఎంచి వాళ్ళను ముందుకు పంపించినట్టయితే మంచి సుఖజీవనాన్ని పొందుతారు. ఇక ఆరో స్థానం అంటే శత్రువులు, మేనమామలు. అయితే ఈ ఆరో స్థానంలో కనుక బృహస్పతి ఉన్నట్టయితే మేనమామలకు ఇవి ఈ జాతకుడికి పడదు, వైరం ఎక్కువగా ఉంటుంది, ఎదురెదురు నిలబడలేరు వీళ్ళు. ఆ తర్వాత శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. వీరికి ఎంత శత్రువులు ఉన్నప్పటికీ ఒక ప్లస్ పాయింట్ ఇక్కడ ఏమిటంటే, వీళ్ళకి ఎంత పెద్ద శత్రువులు ఉన్నప్పటికీ వీళ్ళను జయించడం మాత్రం ఎవరి తరం కాదు. వీళ్ళతో పెట్టుకోవడం అనేది బుద్ధి తక్కువ పని అని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళతో అందరూ పని చేయించుకొని, బంధువులు కానీ, అక్కలు చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ పని చేయించుకొని తర్వాత వీళ్ళని బ్లేమ్ లేపుతారు. వీడు నాకు చేయలేదు, వీడికే నేను చేశాను అని ఒక బ్లేమ్ లేపుతూ ఉంటారు. కనుక మీరు ఆచితూచి సహాయం చేయండి. కోర్టు కేసులు కూడా వీళ్లకు రావడానికి ఆస్కారం ఉంది. అయినప్పటికీ యశస్సు దొరకక బాధపడుతూ ఉంటారు. ఇటువంటి జాతకులు ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం వాళ్ళు నాశనమైనట్టే, కష్టాల పాలైనట్టే. ఈ ఆరో స్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఉన్న జాతకులుతో ఎవరు కూడా గొడవలు పడకండి. గొడవలు పడితే మాత్రం మీరే నష్టపోతారు. ఇక ఏడో స్థానం కళత్రం, ఉమ్మడి వ్యాపారం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ జీవిత భాగస్వామి మంచి స్వభావం కలవాళ్ళుగా దొరుకుతారు. ఉన్నత కుటుంబంతో సంబంధాలు కలుగుతాయి. జాతకులు కులదీపుకుల అంటే వాళ్ళ యొక్క వంశాన్ని మంచి పేరు తేవడానికి ప్రయత్నం చేస్తారు, మంచి పేరు తెస్తారు. ఈ వంశంలో పుట్టాడరా వీడు చాలా బుద్ధిమంతుడు అనే పేరు మాత్రం తెస్తారు. జాతకులు మంచి ప్రభావశాలులుగాను మంచి వ్యక్తిత్వం గల వాళ్ళుగాను ఉంటారు, ఆరోగ్యవంతులుగా కూడా ఉంటారు. కానీ వీరు భాగస్వామ్యం అంటే పార్ట్నర్షిప్ వ్యాపారం కనుక చేసినట్టయితే సర్వనాశనమైపోతారు. ఒకవేళ వ్యాపారమే చేయాలనుకుంటే ఈ సప్తమంలో గురువు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా సొంత వ్యాపారమే చేసుకోవాలి. చిన్నదైనప్పటికీ పెద్దదైనప్పటికీ ఎటువంటి పార్ట్నర్షిప్ లేకుండా చేసుకున్నట్టయితే మంచి వృద్ధిలోకి వస్తారు. ఇక ఎనిమిదో స్థానం ఆయుస్థానం అంటాం కదా. ఈ బృహస్పతి ఆయుష్యాన్ని ఇస్తాడు కానీ ఆరోగ్యాన్ని ఇవ్వడు. ఆయుష్యం మాత్రం మా మంచి పూర్ణాయువే ఉంటుంది, కానీ జీవితంలో అన్ని అనారోగ్యాలతో బాధపడుతూ బాధపడుతూ చివరికి మరణం కూడా ఏదో ఒక రోగంతో బాధపడి బాధపడి కుషించి కుషించి చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ స్థానంలో ఉన్న గురువు మంచి ఫలితాలు ఇవ్వడు. అంటే 8వ స్థానంలో గనక బృహస్పతి ఉన్నట్టయితే ఎటువంటి మంచి ఫలితాలు ఇవ్వడు. ఇక 9వ స్థానం వచ్చేసేసి భాగ్యము, పితృస్థానం అని పితృభావం అని చెప్తాం మనం. జాతకుడి ఉత్తమమైనటువంటి విద్యనిస్తాడు ఈ బృహస్పతి, ఉత్తమ ఫలితాలు కూడా ఇస్తాడు. ఈ జాతకులు ధార్మిక బుద్ధి కలిగి తన మత సంబంధమైనటువంటి దేవతల ఆరాధనలు చేస్తూ సుఖంగా ఉంటారు. దైవకృప కూడా వీళ్ళ వెనక ఉంటుంది. ప్రభుత్వంతో వీరికి మంచి సంబంధాలు ఉండడానికి ఆస్కారం ఉంది. బ్రాహ్మణ సత్కారములు, పండిత సత్కారాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. అదృష్టవంతులుగా కొనసాగుతారు. ఇక దశమానికి వచ్చేసరికి రాజ్యం, కర్మస్థానం. సత్కర్మలు చేస్తారు, ధర్మకార్యాలు చేస్తారు. వీరు న్యాయబద్ధమైనటువంటి సంపాదన కలిగి న్యాయంగానే జీవించాలి అనే ఒక భావన వీళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. ప్రతి రంగంలో విజయాలను పొందుతూ ఉంటారు. పెద్దవారి పరిచయాలు బాగుంటాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, ప్రైమ్ మినిస్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వీళ్ళందరికీ బాగా పరిచయాలు ఉంటాయి. కానీ అన్నీ బాగున్నాయి, కానీ సంతాన విషయంలో మాత్రం చింతలు. అంటే వీళ్ళకి సంతానం కలుగుతుంది, కానీ సంతానం మాత్రం అభివృద్ధిలోకి రాక వ్యర్థులుగా తిరుగుతూ ఉంటారు. కనుక వీళ్ళను చిన్నప్పటి నుంచే ఈ యొక్క దశమ స్థానంలో బృహస్పతి ఉన్నటువంటి జాతకులు సంతానం అయినప్పటి నుంచి వాళ్ళని జాగ్రత్తగా ఒక పద్ధతిలో పెంచినట్టయితే, వాళ్ళకు కొంచెం టైం స్పెండ్ చేసి పెంచినట్టయితే ఈ యొక్క దోషం పోయి వాళ్ళు కూడా వృద్ధిలోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక 11వ స్థానం లాభస్థానం. ఈ బృహస్పతి మంచి చతురత కలిగినటువంటి వాళ్ళనుగా చేస్తాడు. 11వ స్థానంలో ఉన్నటువంటి బృహస్పతి మంచి తెలివితేటలు ఇస్తాడు. మంచి మార్గంలో ధన సంపాదన చేయడానికి దారులు చూపిస్తాడు. కానీ కొన్ని దుర్వ్యసనాలు, వాసనలు ఉంటాయి వీళ్ళకి. ఆ దుర్వ్యసనాల వల్ల కొంత ధన నష్టం, పేరు నష్టం కావడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని కనుక కొంచెం మనం అవాయిడ్ చేసినట్టయితే ఆ ఈ జాతకులు ఆ బారి నుండి తప్పించుకొని ఉత్తమ పదవుల్లో ఉండి మంచి పేరు తెచ్చుకొని సుఖంగా జీవిస్తారు. ఇక 12వ స్థానం వ్యయస్థానం అంటాం కదా. ఇది ఏదో రకంగా ధార్మిక కార్యాల్లో ఈ యొక్క జాతకులని ధనం ఖర్చు పెట్టిస్తూ ఉంటాడు ఈ బృహస్పతి. ఈ బృహస్పతి జాతకునికి యశస్సును, కీర్తిని, ధనాన్ని ఇస్తాడు. తన మరణానంతరం కూడా ఈ యొక్క జాతకుణ్ణి తలుచుకునేటట్టుగా, కొన్ని సంస్థలు ఏర్పాటు చేయడం కానీ, లేదా వారు చేసినటువంటి మంచి సహాయాన్ని తలుచుకుంటూ వీరి తర్వాత కూడా మననం వీరిని చేస్తూ ఉంటారు. ఇంత ఉన్నప్పటికీ సంసార సుఖం ఉండదు. నేను అనుకుంటాను ఇది కొంతమంది సన్యాసుల్లో ఉంటుందో ఏమో ఈ జాతకము అనుకుంటూ ఉంటాను. సన్యాసుల యొక్క జాతకాలు నా దగ్గర రాలేదు. వాళ్ళు వచ్చినట్టయితే ఈ పాయింట్ను మనం కనుక స్టడీ చేసినట్టయితే వాళ్ళు సంసారం విడిచిపెట్టి సన్యాసంలో కలిసి వాళ్ళ జీవితాంతం అంటే వాళ్ళ పేరును తరతరాలుగా తలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారేమో అని నాకు అనిపించింది. ఈ విధంగా ఈ 12 రాసుల్లో ఒక బృహస్పతి మాత్రమే ఉండి ఏ గ్రహం కూడా దృష్టి పడకుండా ఏ గ్రహంతో కలిసి ఉండకుండా ఉన్నట్టయితే ఈ యొక్క ఫలితాలు నా లెక్క ప్రకారంగా 80% జాతకులకి సంభవిస్తాయి. ఇక పాప ఫలితాలు ఉన్నటువంటి స్థానాల్లో ఏదైతే బృహస్పతి ఉన్నాడో ఆ బృహస్పతికి ఈ యొక్క జాతకులు ఆయా జాతకులు రోజు విష్ణు సహస్రనామ పారాయణాన్ని కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది. ప్రతిరోజు ఒక్కసారి విష్ణు సహస్రనామ పారాయణ వినడం కానీ చదవడం కానీ చేసినట్టయితే శుభ ఫలితాలు వస్తాయి. జై శ్రీకృష్ణ.